తెలంగాణలో మరోసారి ఔషధాల భద్రతపై ఆందోళన నెలకొంది. తాజాగా అక్టోబర్ 8న 3 కాఫ్ సిరప్స్ను ప్రభుత్వం నిషేధించింది. అవి కోల్డ్రిఫ్, రిలైఫ్, రెస్పీ ఫ్రెష్. ఈ మందుల్లో డైథిలేనే గ్లైకాల్ అనే ప్రమాదకరమైన కెమికల్ కాంపోనెంట్ ఉన్నట్లు గుర్తించడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. కేవలం రసాయన విశ్లేషణ మాత్రమే కాదు, దీని యొక్క దుష్ప్రభావాలు దేశంలోని పలు చోట్ల ఇప్పటికే ప్రాణాలను తీశాయి. సుమారు 20 రోజుల క్రితం మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్ రాష్ట్రాల్లో 18 మంది చిన్నారులు కోల్డ్రిఫ్ సిరప్ తాగిన తర్వాత మృతి చెందడం జరిగింది. డైథిలేనే గ్లైకాల్ అనే కాంపోనెంట్ వల్ల పిల్లల యొక్క కిడ్నీలు ఫెయిల్ అయి ఒక్కొక్కరుగా తమ ప్రాణాలను కోల్పోయారు. ఈ ఘటన తర్వాత తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ ప్రభుత్వాలు కూడా కోల్డ్రిఫ్ కాఫ్ సిరప్ పై నిషేధాలను విధించాయి. ఇక ఇక్కడ బాధాకరమైన విషయం ఏమిటంటే, ఈ సిరప్స్ ఎక్కడో వీధిలో చీకటి గల్లీలో అమ్మే నకిలీ మందులు కావండి. ప్రభుత్వ ఆసుపత్రుల్లో డాక్టర్ల ప్రిస్క్రిప్షన్తో ఇచ్చిన అసలైన మందులే. ఒక చిన్న దగ్గే పిల్లల యొక్క ప్రాణాలను బలి తీసుకుంటుంటే మన దేశ ఔషధ నియంత్రణ వ్యవస్థలో ఎంత పెద్ద లోపాలున్నాయో తేటతెల్లం చేస్తుంది. ఈ మందులు కూడా సెంట్రల్ డ్రగ్ అథారిటీ అప్రూవల్తోనే మార్కెట్లోకి వస్తాయి. ఎన్నో కెమికల్ ట్రయల్స్, ల్యాబ్ టెస్టులు చేసిన తర్వాతే మార్కెట్లోకి రిలీజ్ అవుతాయి. అయినప్పటికీ ఇంత పెద్ద ప్రమాదం ఎలా జరిగింది అంటే ఆ అప్రూవల్ ప్రాసెస్లోనే ఎంత నిర్లక్ష్యం ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక సాధారణ దగ్గు మందే ప్రాణాంతకంగా మారిపోతూ ఉంటే మన దేశ ఔషధ నియంత్రణ వ్యవస్థపై నమ్మకం పెట్టుకోవచ్చా అన్న అనుమానం ప్రతి ఒక్క భారతీయునిలో కలుగుతుంది.